సనాతన ధర్మానికి ప్రాణప్రదమైనటువంటి అంశం ఏది అంటే punarjanma. ఇది అంగీకరిస్తే సనాతన ధర్మంలో ఉన్నాము అని గుర్తు. punarjanma సిద్ధాంతానికి అంత ప్రాముఖ్యత ఉంది. జీవుడు వాడే ఉంటాడు. ఇవాళ ఈ తొడుగు కోటేశ్వరరావు అనబడేటటువంటి తొడుగు తొడుక్కుని లోపల జీవుడు ఉంటాడు. కానీ ఈ తొడుగు వదిలేస్తాడు ఒకనాడు. ఈ తొడుగు విడిచిపెట్టి అందులో మర్త్యలోకం అంటారు మనమన్న లోకాన్ని. ఇక్కడికి ఏ శరీరం వచ్చినా అది వెళ్ళిపోవలసిందే. ఈ తొడుగు వదిలేసి రేపు ఇంకో తొడుగులోకి ఎడతాడు. ఆ తొడుగులో సుఖదుఖాలు ఉంటాయి, ఆ తొడుగులో కోరికలు ఉంటాయి, ఆ తొడుక్కి భార్యాబిడ్డలు ఉంటారు. అప్పుడు వాళ్ళని పోషించాలి, అప్పుడు నీకు ఇల్లుండాలి, అప్పుడు సుఖ సంతోషాలతో ఉండాలి. దేన్ని ఆధారం చేసుకుని ఇస్తారు? నువ్విప్పుడు ఇక్కడ ఏ మంచి పనులు చేశావన్న దాన్ని బట్టి. ఓ పుణ్యకర్మ అని నేను అన్నప్పుడు అది పుణ్యకర్మ అని ఎవరు చెప్పాలి? వేదం చెప్పాలి. నేను అనుకుంటే పుణ్యకర్మ కాదు, వేదం చెప్తే పుణ్యకర్మ. అటువంటి పుణ్యకర్మలు చేయడం చేత ఉత్తర జన్మల యందు సుఖాన్ని అనుభవిస్తావు. ఇక్కడ పాపకర్మలు చేయడం ఇప్పటికీ నీకు బాగున్నట్టు అనిపించచ్చు. రాగద్వేషాలతో కూడుకుని అవతల వారిని ఇబ్బంది పెడుతున్నాం కదా, దానివల్ల మనకి సంతోషం కలుగుతోంది కదా అన్న పైశాచిక ఆనందంతో తప్పు చేసి ఇప్పుడు సంతోషం పొందొచ్చు. కానీ చూస్తున్నవాడు ఒకడు ఉంటాడు, వాడి యొక్క తీర్పు నుండి తప్పించుకోలేవు. ఇది కట్టి కుడుపుతుంది ఇంకొకసారి. ఆ కట్టి కుడిపినప్పుడు ఏడవలసి వస్తుంది. ఏ పాపం చేశానో ఇప్పుడు నన్ను ఇంత బాధ పెడుతోందని. అప్పుడు ఆ పాపం నీకు తెలియదు. ఎందుకంటే ఈశ్వరుడు గుప్తంగా వెనక నుండి ఫలితాలు ఇస్తాడు తప్ప ఫలితాన్ని ఇచ్చేటప్పుడు నీ పాపాన్ని నీ పుణ్యాన్ని నీకు చెప్పి ఫలితం ఇవ్వడు. అందుకే పాపకర్మ యందు అనురక్తి తగ్గించేసుకోవాలి, పుణ్యకర్మ యందు అనురక్తి పెంచుకోవాలి. కురుపుణ్య మహోరాత్రం. అప్పుడు ఏమవుతుంది? ఎంత పుణ్యాన్ని చేసి ఉత్తర జన్మలలో ఎంత సుఖపడాలనుకుంటే అంత సుఖాన్ని పొందగలవు ఒక స్థాయి. కానీ ఒకటి గుర్తుపెట్టుకోండి, పుణ్యకర్మ కూడా బంధనమే. ఎందుచేత? ఒక వ్యక్తిని బంగారు గొలుసులతో కట్టేశారు, ఒక వ్యక్తిని ఇనప గొలుసులతో కట్టేశారు. బంగారు గొలుసులతో కట్టబడ్డ వ్యక్తి ఇనప గొలుసులతో కట్టబడ్డ వ్యక్తిని చూసి నిన్ను ఇనప గొలుసులతో కట్టేశారా అని నవ్వాడు అనుకోండి, ఏమిటి తేడా?
వీడిని బంగారు గొలుసులతో కట్టారు, వాడిని ఇనప గొలుసులతో కట్టారు, ఇద్దరూ బంధనంలోనే ఉన్నారా లేదా? అలా పుణ్యకర్మకి ఫలితమైన సుఖాన్ని అనుభవించాలి అని కోరిక ఉంటే దానికోసం కూడా జన్మెత్తాలి. రెండు, అనంతంగా ఎంతో కష్టపడి చేసినటువంటి పుణ్యకర్మ ఏదో ఒక పెద్ద పదవిలో ఒక్కరోజు కూర్చుంటే క్షయమైపోవచ్చు. అంత పెద్ద పదవిలో ఉన్నావు కదూ ఏడాది, మరి అందులో రాచభోగాలు అనుభవించావు కదూ, అంత కీర్తిని అనుభవించావు కదూ, చేసిన పుణ్యఫలితం అంతా అక్కడ పోయింది. అప్పుడు ఏమైంది? అది ఎందుకు పనికొచ్చింది? పోయిందా పుణ్యం? మళ్ళీ చేసుకోవాలి. ఆఖరికి పుణ్యాన్ని అడ్డుపెట్టి దేవతగా కూర్చున్నా అంతే, క్షీణే పుణ్యే మర్త్య లోకం విశంతి, మళ్ళీ వచ్చి కింద పడాలి. అందుకే పుణ్యకర్మ దేనికి పనికి రావాలంటే చిత్తశుద్ధికి కారణం కావాలి. ఇప్పుడు చిత్తశుద్ధి కలిగితే ఈశ్వరుడు అందులో పాయసం పోస్తాడు. కిలిం పట్టి దాని నిండా ఆకుపచ్చ తట్టు కట్టిన పాత్ర పట్టుకొచ్చి మీరు ఇలా పట్టి అందులో పాయసం పోయమన్నారనుకోండి, ఏమంటారు? అందులో పాయసం ఏంటమ్మా, పాయసం కూడా పాడైపోతుంది, అందులో పోయకూడదు, ఓ పని చేయి, అందులో వద్దులే, ఇదిగో నా దగ్గర ఒక చిన్న ప్లాస్టిక్ కవర్ ఉంది, అందులో పోషిస్తా పట్టుకెళ్ళి అంటారు. శుద్ధి లేని పాత్ర ఎందు పాయసాన్ని పొయ్యరు. అలాగే చిత్తశుద్ధి లేనప్పుడు ఈశ్వరుడు జ్ఞానం ఇవ్వడు. ఏది తెలియబడితే, ఏది అనుభవంలోకి వస్తే ఇక మళ్ళీ పుట్టవలసిన అవసరం ఉండదో దాన్ని విద్ అంటారు. అదే వేదం. అది తెలియబడాలి, అనుభవంలోకి రావాలి. అద్వైతానుభూతి అంటే అద్వితీయమై తాను ఒక్కడే, అది తప్ప ఇంకొకటి లేదని ఆత్మ అనుభవంలోకి రావాలి. అదే మోక్షం. అది ఎప్పుడు ఇస్తారంటే చేసిన పుణ్యమంతా చిత్తశుద్ధికి పనికి రావాలని ఎవరు కోరుకుంటాడో వాడు జ్ఞానమును పొందడానికి పాత్రతని పొందుతాడు. అందుకే ఆ పాత్రత ఏం చేస్తుందంటే జన్మ పరంపరలను తగ్గించేస్తుంది. తగ్గించి ఉత్తర జన్మలలో ఒక మహావిద్వాంసుడికి కొడుకుగా జన్మించి పుట్టి పుడుతూ చిన్న వయస్సులోనే ఆయన దగ్గర వేదాంతాన్ని అభ్యసించి పరమభక్తితో కూడిన కర్మాచరణం చేసి ఏ కోరిక లేకుండా చిట్ట చివర జ్ఞానాన్ని పొంది మోక్షాన్ని పొందడానికి యోగ్యతని సంతరించుకుంటాడు. అందుకే ఎవడు చేసినది వాడే అనుభవించాలి తప్ప నేను చేసింది అనుభవించడానికి వేరొకడు ఉండడు. నేనో పుణ్యం చేశాను, దాని సుఖం నాదే. నేనో పాపం చేశాను, దాని ఫలితం నాదే. ఇక్కడ నేను ఏమి చేసి తెచ్చాను అన్నదాంతో నా బిడ్డలకి సంబంధం ఉండదు, వాళ్ళ ధనం పుచ్చుకుంటారు. ఏం చేసి తెచ్చానో దానికి ఫలితం మాత్రం నా జీవుడు పట్టుకెడతాడు. అందుకే ఇక్కడ నడవడిని నియంత్రణ దేని మీద ఉంటుందంటే పునర్జన్మ సిద్ధాంతం మీద ఆధారపడి ఉంటుంది. అందుకే పునర్జన్మ సిద్ధాంతానికి అంత ప్రాముఖ్యత సనాతన ధర్మంలో ఉంది. అందుకే సనాతన ధర్మమునందు ప్రాణప్రదమైన సిద్ధాంతం ఇది పునర్జన్మ.
ఇది ఎప్పుడూ జ్ఞాపకం పెట్టుకున్ననాడు ఇక్కడితో యాత్ర పూర్తయిపోలేదు. కాశీ వెళ్ళావు, అయిపోయిందా? కాశీలో ఎవరో యాత్రికులు కనపడ్డారు, ఏమండి నిజంగా అబ్బా ఏమి శ్రీరంగం అండి అన్నారు. అయిందా యాత్ర? శ్రీరంగం వెళ్ళావు, శ్రీరంగంలో ఎవరో కనపడ్డారు, అబ్బా ఏమి దక్షారామం అండి అన్నారు. అయిందా యాత్ర? దక్షారామం వచ్చావు, అబ్బా ఏమి మానస సరోవరండి అన్నారు. మళ్ళీ అక్కడికి వెళ్ళావు. ఇది అంతే, పునరపి జననం పునరపి మరణం. ఈ యాత్ర పూర్తవ్వాలి అంటే ఒకటే ఒకటి, ఏది అంటే చిత్తశుద్ధి కొరకు చేసిన పుణ్యకర్మలు జ్ఞానమునకు కారణమై మోక్షాన్నిచ్చి ఇక పుట్టుక లేకుండా చేస్తాయి. అదిగో దానికి ప్రాణప్రదమైనటువంటి స్థితి ఎక్కడుంటుంది అంటే ఈ జీవుడు ఇక్కడితో ఆగిపోడురా, మళ్ళీ పుడతాడు. అప్పుడు శరీరం ఉంటుంది, దానికి బాధ ఉంటుంది. ఎందుకురా ఇవాళ బాధ పెట్టడం చాలా తేలికే, ఎవరినో హింసించడం చాలా తేలికే, కానీ మళ్ళీ ఇంకో శరీరంలోకి వెళ్ళి బాధపడినప్పుడు ఆ బాధ అలా ఇలా ఉండదు. ఎందుకు వచ్చిందంటావు? నాకు వద్దులే, హాయిగా ఏదో ప్రశాంతంగా నేను బతకాలి అన్న భావన ఏర్పడితే అసలు వేరొకరిని బాధ పెట్టే ఆలోచన నీకు రాదు. ఎవరి నడవడిని వారు నియంత్రించుకుంటారు. ఇది సనాతన ధర్మమునకు ప్రాణప్రదమైన సిద్ధాంతం అండి.
శ్రీ గురుభ్యో నమః. మంత్రపుష్పం అంటే ఏమిటి? దాని గురించి వివరించండి గురువు గారు.
మంత్రపుష్పం అంటే ఏమిటి? సాధారణంగా పుష్పము అనేటటువంటి దాన్ని పూజలో ఉపయోగిస్తాం. ఉపయోగించినప్పుడు పుష్పము దేనికి సంకేతంగా పూజ చేస్తామంటే, ఈశ్వరుడు మనకి చెవులు ఇచ్చినందుకు ఆయనకి మనం చెప్పేటటువంటి కృతజ్ఞతకి సాధనంగా దేన్ని వాడతామంటే పువ్వు వాడతాం. దీపం కన్ కన్నిచ్చాడు కాబట్టి కృతజ్ఞతగా దీపం పెడతాం. నాలుక ఇచ్చి రుచి చూసే శక్తి ఇచ్చాడు కాబట్టి నైవేద్యం పెడతాం.